నమస్తే, welcome to Vennela Flutes. ఈరోజు నేను రాత్రి బయలుదేరుతున్నాను. ఈరోజు 25 అక్టోబరు, 26 అక్టోబరు శేరిలింగంపల్లి హైదరాబాద్ అయుక్త ఇంటర్నేషనల్ స్కూల్లో నేను అక్కడ స్టే అవుతాను సండే రోజు అంతా సాయంత్రం వరకు. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, హైదరాబాద్కు సికింద్రాబాద్ కానీ చుట్టుపక్కల కానీ దగ్గర నియర్ ఉన్న వాళ్ళు ఆ రోజు మార్నింగ్ వచ్చేసి ఈ ప్రొఫెషనల్ ఫ్లూట్స్ ఎవరికైనా కావాలంటే చిన్న ఫ్లూట్ దగ్గర నుంచి, స్మాల్ ఫ్లూట్ దగ్గర నుంచి పెద్ద ఫ్లూట్ వరకు మీకు ఎవరికైనా ఫ్లూట్ కావాలంటే వచ్చి సంప్రదించి చెక్ చేసుకొని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఫ్లూట్స్ అయితే చాలా ఉన్నాయి. ఫ్లూట్స్ మీరు మీ ఓపికతోని మీరు చెక్ చేసుకొని మీరు నచ్చిన ఫ్లూట్స్ మీరు తీసుకెళ్ళచ్చు. ఈ ఫ్లూట్స్ కాక ఇంకా 2 బ్యాగుల ఫ్లూట్స్ ఆల్రెడీ ప్యాక్ చేసి పెట్టాను. అంటే దాదాపుగా 200 ఫ్లూట్స్ వస్తాయి, 150 నుంచి 200 ఫ్లూట్స్. ఎవరికి ఏం కావాలనో అవి తీసుకెళ్ళవచ్చు. బిగినర్లకు, సీనియర్లకు, అందరికీ, కొత్తగా నేర్చుకోవాలనుకున్న వాళ్ళకు ఫ్లూట్స్, మంచి ఫ్లూట్స్ మేము చేసి ఇస్తాం అన్నమాట. ఇలాగా నీట్గా ఉంటాయి. ఈ ఫ్లూట్ బ్యాగ్తో కలిపిస్తాము. మియాపూర్లో మండే 27, 28 కూడా ఉంటాము. అక్కడ మా అబ్బాయి హౌస్ తీసుకొని ఉన్నారు ఫ్లాట్. ఆ ఫ్లాట్లో నేను స్టాక్ పెడతాను కంటిన్యూగా. ఇప్పుడు అక్కడ నుంచి హైదరాబాద్లో ఎవరికైనా ఫ్లూట్ కావాలంటే మియాపూర్ దగ్గర ఒక ఫ్లాట్ ఉంది, అక్కడ మా అబ్బాయి ఉంటాడు. ఆ రూమ్లో ఉంటాయి. మీరు అబ్బాయికి వీలైన టైంలో, అబ్బాయి రెడ్డిస్లో అట్లా పనిచేస్తారు మా అబ్బాయి, వీలైన టైంలో వారంలో మధ్య మీరు ఫోన్ చేసి ఏ టైంలో వెళ్ళాలంటే గూగుల్ మ్యాప్ ఇస్తాం, వచ్చి తీసుకెళ్ళచ్చు. ఎవరైనా సరే బిగినర్ ఇప్పటి నుంచి అక్కడ ఉంటాయి ఫ్లూట్స్. నెలకు 2 సార్లు ఒకసారి నేను ఖచ్చితంగా విజిట్ అవుతాను. ఆ టైంలో వచ్చినా కూడా నేను చెక్ చేసి ఇస్తాను. లేదంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు మీ గురువులు ఎవరైనా తీసుకొచ్చి మీ ఖాళీ టైంలో వచ్చి తీసుకుని వెళ్ళొచ్చు. మంచి అవకాశము. చాలా 5 సంవత్సరాల పాటు నన్ను చాలామంది అడిగారు, హైదరాబాద్లో మీది స్టాక్ ఎక్కడ ఉంటుంది, ఫ్లూట్స్, వెన్నెల ఫ్లూట్స్ ఏ షాప్లో దొరుకుతాయి, మీకు ఎక్కడ షాప్ ఉందని అడుగుతూ ఉంటారు. ఇప్పుడు మన షాప్ కాదు కానీ ఇంట్లోనే స్టాక్ ఉంటాయి. మీరు వచ్చి హ్యాపీగా చెక్ చేసుకొని ప్లేయర్ని ఎవరైనా తీసుకొచ్చుకొని బిగినర్ అయితే అతని ద్వారా టెస్ట్ చేసుకొని తీసుకోవాల్సిందిగా కోరడమైనది. మీ యొక్క అభిలాష ప్రకారం మీకు నచ్చే విధంగా క్వాలిటీ, లైట్ వెయిటా, బరువా, మీకు ఏ ఏ ఎలాంటి బ్యాంబూ కావాలో మీరు చూసుకొని చేసిన దాంట్లో బెస్ట్ది తీసుకొని వెళ్ళడానికి పూర్తి స్వేచ్ఛ ఉంది మీకు.
కాబట్టి మీరు రేపు 26 శేరిలింగంపల్లి అయుక్త ఇంటర్నేషనల్ స్కూల్లో రావండి. మీరు రావాలనుకున్న వాళ్ళు నన్ను అడిగితే ఇంటి దగ్గర వస్తే ఇంటి దగ్గర గూగుల్ మ్యాప్ ఉంది, తర్వాత ఇక్కడ లింక్ ఇస్తాను, గూగుల్ లింకు. అయుక్త ఇంటర్నేషనల్ స్కూల్లో కూడా మీకు లింక్ ఇస్తాను. లాస్ట్ టైం వచ్చాను, అక్కడ చాలామంది వచ్చి ఫ్లూట్ తీసుకెళ్లారు, ఒక 20 మంది దాకా వచ్చారు అప్పుడు. ఇప్పుడు మీరు కూడా వచ్చి తీసుకెళ్తారని హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, సికింద్రాబాద్ ఉన్న వాళ్ళు, అంతా రంగారెడ్డి డిస్టిక్ చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో ఎర్లీ మార్నింగ్ బయలుదేరి వచ్చేస్తే ఇప్పుడు లోకల్ మెట్రో ఉంది కాబట్టి ఈజీగా జర్నీ ఉంటుంది, మీరు వచ్చి తీసుకెళ్ళవచ్చు. Thank you very much. వచ్చే వాళ్ళందరికీ స్వాగతం, సుస్వాగతం అండి. ధన్యవాదాలు. నా నెంబర్ వచ్చేసి 7815812326, ఇంకో నెంబర్ 8074320661. ఈ నెంబర్లకు మీరు హలో వాట్సాప్లో మీరు ఆయన పెడితే నేను లింక్ ఇస్తాను, గూగుల్ లింకు. దాన్ని పట్టుకొని మీరు ఈజీగా రావచ్చు, ఇబ్బంది ఏం లేదు. Thank you very much.